ప్రకృతి తల్లి సాలుమరద తిమ్మక్క కర్ణాటక రాష్ట్రంలోని తుముకూరు జిల్లాలోని గుబ్బి తాలూకాలో జన్మించింది. తాను పేదరికంలో పుట్టింది. చిన్నప్పటి నుంచే పనికి వెళ్ళేది, పశువులను కాసేది. చదువు సంధ్యలు లేవు. చిన్న వయసులోనే బిక్కల చిక్కయ్యతో పెళ్లి జరిగింది. కానీ వారిద్దరికీ సంతానం కలగలేదు. సమాజం సూటిపోటి మాటలతో తిమ్మక్క మనసును గాయపరిచేవారు. తను చివరికి ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. 40 సంవత్సరాలు అయినా పిల్లలు కలగలేదు. ఒకరోజు తిమ్మక్క మనసులో ఒక ఆలోచన మెరిసింది. పిల్లలు లేకపోతే ఏంటి, ఈ భూమే నా బిడ్డ, ఈ చెట్లే నా సంతానం అనుకొని హులికుల్ నుండి కుడూరు వరకు గల 4 కిలోమీటర్ల రోడ్డుకు ఇరువైపులా భర్త చిక్కయ్య సాయంతో మొక్కలు నాటడం ప్రారంభించింది. చాలా దూరం నుండి ఇద్దరు బకెట్లతో నీరు తీసుకొచ్చి పోసి వాటి చుట్టూ కంచె కూడా వేసేవారు. అలా ఆ మొక్కలే ఎదుగుతూ వాళ్ళ పిల్లలుగా జాగ్రత్తగా చూసుకునేవారు. ఏళ్ళు గడుస్తున్నాయి. మొక్కలు మర్రి చెట్లుగా మారి రోడ్డుకు ఇరువైపులా పెరిగి ప్రయాణికులకు సేద తీరుస్తూ నీడనిస్తూ ఎంతో ఆకర్షణీయంగా మారాయి. ఒకరోజు చిక్కయ్య చనిపోయాడు. తిమ్మక్క ఒంటరిదయ్యింది. అయినా మొక్కవోని సంకల్పంతో 8,000 పైగా మొక్కలు నాటుతూ చెట్లుగా పెంచుతూ ఆ ప్రదేశమంతా సుందరవనంగా తయారు చేసింది. 100 ఏండ్లు దాటినా తన చెట్లు నాటడం ఆపలేదు. కేవలం 500 రూపాయల పెన్షన్తో జీవనాన్ని కొనసాగించింది. ఒకరోజు తిమ్మక్క రాత్రి చెట్ల దగ్గరే సొమ్మసిల్లి పడిపోగా చెట్లన్నీ తన బిడ్డలుగా వచ్చి అమ్మా అమ్మా అంటూ ఉండగా ఒక్కసారిగా తిమ్మక్క నిద్రలేచింది. చుట్టూ చూడగా చిక్కటి రాత్రి. ఆ చెట్ల మధ్య నుండి పున్నమి వెలుగుల అందం చూసి తిమ్మక్క ఎంతో మురిసిపోయింది. తిమ్మక్కకు 100కు పైగా వయసు ఉన్న ఒక్కరోజు కూడా నీరసపడకుండా మొక్కలను పెంచుతూ చెట్లను తన కన్న బిడ్డల్లాగా చూసుకునేది. కర్ణాటక రాష్ట్రంతో పాటు దేశమంతా తిమ్మక్క కృషిని గుర్తించి సాలుమరద తిమ్మక్కగా పిలిచాయి.
ఈ విషయం ప్రపంచమంతా తెలియడమే కాదు, అమెరికాలోని పర్యావరణ వ్యవస్థకు Thimmakka's Resources for Environment Education అని పేరు పెట్టారు. మన భారత ప్రభుత్వం తిమ్మక్కను పద్మశ్రీ అవార్డుతో 2019లో సత్కరించారు. ఆ అవార్డుతో వచ్చిన నగదును చెట్ల సహాయ నిధికి ఇచ్చేసింది తిమ్మక్క. తను పెన్షన్ డబ్బుతో జీవిస్తూ రోజు ఆ రహదారి వెంబడి వందలాది మర్రి చెట్లు నీడనిస్తూ, ప్రాణవాయువునిస్తూ పర్యావరణాన్ని కాపాడడం చూసి తిమ్మక్క తన జీవితం ఎంతో ధన్యమైందని భావించింది. తిమ్మక్క కథ నేటి ముందు తరాలకు స్ఫూర్తిదాయకంగా, ఆదర్శవంతంగా మిగిలింది. చివరకు తన 114వ ఏట నవంబర్ 14, 2025 రోజున కన్నుమూసింది. కానీ కోట్ల సంపద కలిగిన చెట్లను ఇచ్చి తను వెళ్ళిపోయిన తిమ్మక్క బిడ్డలు అయిన చెట్లు నిత్యం తనను గుర్తు చేస్తూనే ఉంటాయి. ఒక ఆలోచన అంకురార్పణ నేటి పర్యావరణానికి వరంగా ఇచ్చిన తిమ్మక్కకు శతకోటి వందనాలు. తిమ్మక్క, సాలుమరద తిమ్మక్క గారికి శతకోటి వందనాలు. జై హింద్.